Karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు సుందరగిరి, రేకొండ, బొమ్మనపల్లి తదితర గ్రామాల్లో శ్రీరామనవమిని పురస్కరించుకుని ఆయా గ్రామాల్లోని ఆలయాల్లో శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారాముల వారి విగ్రహాలను అందంగా పూలమాలలతో అలంకరించి కళ్యాణానికి ముస్తాబు చేశారు. వేద పండితుల మంత్రోత్సవాల మధ్య సీతారాముల వారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సీతారాముల వారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. చిగురుమామిడి గాంధీ చౌరస్తాలో సీతారాముల వారి కళ్యాణాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో single window chairman Janga Venkataramana Reddy, Congress party మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, ఆలయ చైర్మన్ గంధ సంపత్, ఆలయ జూనియర్ అసిస్టెంట్ బూట్ల కవిత, రేకొండ గౌరీశంకర ఆలయ committee chairman Pittala Ambaiah, Dodla Ramanareddy, single window director Chada Sridhar Reddy, Gandha Chiranjeevi, Adari Mallesh, Dasari Madhusudan Reddy, Vilasagaram Vinod, Sita Anil, Penukula Tirupati, Bommadevi Ravinder, Kasiveni Rajaiah, Akula Laxman, Venkateswarlu, Chakilam Srinivas, Cheruku Sambaiah, Dubai Rajaiah, Shyam Sundar, Kasiveni Srinivas, Mukkera Harish, Dasari Raju, Choppadandi Suryaprakash, Minugula Srinivas, Penukula Srinivas, Lokini Tirupati, Lokini Prashanth, Lokini Srinivas, Mallam Suri, Kamilikari Krishna తదితరులు పాల్గొన్నారు.
సోమస్వస్యవరణీజాయమో రాజా ప్రవణత్వ జాతవేద మూర్జత్యామనాదోం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభేత్రాः శ్రీరంగైస్తుష్టువాగం.
స్వామివారి శ్రీ స్వామి వారి కళ్యాణంలో పాల్గొనవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేకొండ చిగురూరు మండలం రేకొండ గ్రామంలో శ్రీ శ్రీ గౌరీశంకర ఆలయం ఆధ్వర్యంలో శ్రీరామనవమి ఉత్సవాలని, కళ్యాణంని ఘనంగా నిర్వహించుకున్నాము. గ్రామస్తుల సహకారంతో మరియు కమిటీ అందరితో కలిపి చాలా ఘనంగా చేసుకున్నాము. గతంలో లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం ఎలా శ్రీరాముల వారి కళ్యాణం చేస్తారో, ఇది ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, అంత శుభశాంతులతో ఉండాలని కోరుతూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రమైన గాంధీనగర్ గణపతి మండపం వద్ద ఈరోజు శ్రీరామచంద్ర సీత సమేత కళ్యాణం అంగరంగ వైభవంగా శోభాయమానంగా జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు.
ఆ శ్రీరామచంద్రుని దయ మా చిగురుమామిడి గ్రామంపై మండలంపై ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా కురవాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ దేవుని కళ్యాణం చేసుకుంటామని మేము వివరిస్తూ, అలాగే ఇక్కడికి ఈరోజు దేవుని కళ్యాణం చేస్తా అనగానే సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా సీతారామచంద్ర వారిని కోరుతున్నాను. జై శ్రీరామ్.
రేకొండ గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము మన రేకొండ గ్రామంలో ఈ శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా సీతారామచంద్ర మహామూర్తి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది ఆలయ కమిటీ ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన రేకొండ గ్రామ ప్రజలకు కల్లారా వీక్షించే అవకాశాన్ని మన కమిటీ కల్పించింది. అందులో భాగంగా మన ఆలయ దాతల సహకారాలతో సీతారామచంద్రమూర్తి పంచలోహ విగ్రహాలు మరియు ఈ సంవత్సరం ప్రత్యేకంగా మకర తోరణము మరియు శోభయాత్రకు చిత్రము ఆలయ దాతలు మాకు బాగా బాగా సహకరించారు. వారికి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రతి సంవత్సరము దాతలు ఇదే విధంగా సహకరించి ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరుచున్నాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 5 గంటలకు శోభాయాత్ర కార్యక్రమం ఊరేగింపు వీధి వీధిన సీతారామచంద్రమూర్తి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతుంది. గ్రామస్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని కోలాట బృందాలతో ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రమైనటువంటి గాంధీనగర్ యూత్ ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తా అనగా మన ఇప్పుడు నిర్వహించేటువంటి గాంధీ చౌరస్తాలో గల వినాయక మండపంలో ఈరోజు శ్రీ సీతారామచంద్రస్వాముల వారి యొక్క కళ్యాణం నిర్వహించడం జరిగింది. మొదటిసారి మేమందరం నిర్వహించడం అనుకున్నప్పుడు మాకు సహకరించినటువంటి దాతలకు కానీ, చందాదారులకు కానీ, మరియు వచ్చిన ప్రజలకు కానీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము గాంధీనగర్ యూత్ సభ్యుల తరఫున. సభ్యులు కూడా అందరూ సహకరించినారు, గ్రామ ప్రజలు సహకరించినారు. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని, నిర్వహించుకోవాలని సభ్యులు అందరం అనుకున్నాము. అందరం కలిసిమెలిసి చేసుకున్నాము. భక్తులు కూడా దీనికి అధిక సంఖ్యలో విచ్చేసినారు. సరైన టైంలో మేము అన్నీ సమకూర్చుకున్నాము. తక్కువ టైం తీసుకున్నా కానీ మేము మంచిగా చేసుకున్నటువంటి తృప్తి మాకు మిగిలింది. ఈ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణం చేసుకున్నందుకు ప్రజలకు, మా ఊరికి మంచి జరగాలని, పాడి పంటలు మంచిగా పండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, మా మిత్రులు ముఖ్యంగా కలిసిమెలిసి ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంగా నేను చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇట్లాంటి ప్రోగ్రాము చాలా తక్కువ మంది చేస్తారు. ఊర్లో ఏదో ఒక్కటే ఉన్నది, ఒక్కటే చేయాలి, ఒక్క దగ్గరనే చేయాలి అంటే కాన్సెప్ట్ వాళ్ళు ఎప్పుడు గదే మైండ్లో ఉంటుంది. అది మనము మారాలి దాన్ని. ఎందుకంటే ఆ ఉద్దేశం ఉన్నప్పుడు ఒకటే పార్టీ ఉండాలి, ఒకటే లీడర్ ఉండాలి, ఒకటే ఉద్దేశం ఉండాలి.
అట్లా ఉంటుంది. కానీ మనం ఇక్కడ చేస్తున్నాం ఇక్కడనే చేయాలి, అక్కడ చేస్తున్నాం అక్కడేం చేస్తున్నటువంటి భావోద్వేగాలు పిల్లల మధ్యన, యువకుల మధ్యన చిచ్చు పెట్టేటువంటి ఉద్దేశం ఉండొద్దు అనేది నా కోరిక. ఎందుకంటే అందరం చేసుకోవాలి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకోవాలి. కానీ మనమే చేసుకోవాలి, మన దగ్గరనే చేసుకోవాలి ఈ కాన్సెప్ట్ పద్ధతి కాదు. గ్రామం అన్నప్పుడు అందరూ కలవాలి, అందరు చేసుకునే పండుగలు అందరూ చేసి చేసుకోవాలి. ఇండివిజువల్ చేసుకునే పండుగలు ఇండివిజువల్గా చేసుకోవచ్చు, తప్పులేదు. ఎంకరేజ్ చేయాలి కానీ వాళ్ళని మనము నిరుత్సాహపరచద్దు అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. కానీ మా యువకులు మాత్రం అందరం కలిసిమెలిసి మేము చేసుకున్నాము. సంతోషంగా అందరము శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణం మంచిగా జరుపుకున్నాము. ఇలాగే ప్రతి ఏడాది నిర్వహిస్తామని కూడా మేము అనుకున్నాము, నిర్వహిస్తాము కూడా. మాకు సహకరించి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా మిత్రులందరికీ ఇలాగే కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు గాంధీనగర్ యూత్ ఆధ్వర్యంలో కానీ గ్రామ ప్రజలందరి అభిమానంతో ఈరోజు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు చాలా చాలా అంటే ఊహించని విధంగా బ్రహ్మాండంగా జరిగింది. మాకు చాలా సంతోషం. యూత్ కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ చాలా సంతోషంగా జరుపుకున్నాం. అట్లాగే ఎల్లవేళ ఇదే విధంగా సంతోషాలతోటి జరుపుకోవాలి. ఆయురారోగ్యాలు అందరికీ కలగాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవాన్ కి జై. రాజా రామచంద్ర భగవాన్ కి జై.